ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి యావన్ మంది తెలుగు ప్రజలందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి అదేంటంటే, మన రెండు జిల్లాలు మన సారీ రెండు స్టేట్స్ మనం విడిపోయినప్పటికీ కూడా మనం తెలుగు ప్రజలమే. మనం రెండు రాష్ట్రాల్లో వివిధమైనటువంటి కులాలతో మతాలతో మనం ఉన్నప్పటికీ కూడా మన మధ్య వైవిధ్యం ఉండకూడదని, మత సామరస్యం కలిగిన వారమై శాంతియుతంగా మనము జీవించాలనే ఉద్దేశంతో మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతిని బట్టి శాంతి ర్యాలీ కాకినాడ పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి పోలీస్ శాఖ వారు మనకెంతో మరి వారు సమ్మతించి సహకరిస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వం కూడా ఈ విషయంలో మరి మత సామరస్యం కలిగి ఉండాలని వారు కూడా సహకరిస్తూ మరి కాకినాడలో జరుగుతున్న శాంతి ర్యాలీకి వారు సహృదయంతో ఒప్పుకున్నందుకు ముందుగా పోలీస్ శాఖ వారికి అలాగే ప్రభుత్వం వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తూ రాష్ట్ర క్రైస్తవ పరిషత్ తరఫున మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ఇలా మరి నేడు ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతిని బట్టి రెండు రాష్ట్రాల్లో మాత్రమే కాదు కానీ ఇతర దేశాలలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు, అలాగే ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవ ప్రజలందరూ కూడా మరి ఎంతో మనోవేదనకు అలాగే సంతాపానికి గురి అయిపోయారు. ఎందుకంటే మన దేశం చాలా శాంతియుత దేశం. ఇటువంటి శాంతియుత దేశంలో మత సామరస్యం కరువైపోయి మరి ప్రపంచ దేశాల్లోనే మనకు ఒక చెడ్డ పేరు కలిగేటువంటి పరిస్థితి వచ్చేసింది. అలాగ మతోన్మాదం పెచ్చి మీరిపోతూ మరి ఈ మధ్య కాలంలో ప్రవీణ్ పగడాల గారిని హత్య చేశారనేటువంటి మరి అనేకమైన రుజువులు మనం మరి లోకల్ ఛానల్స్ ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతిని వెంటనే ప్రభుత్వం వారు అలాగే పోలీస్ శాఖ వారు సహృదయంతో క్రైస్తవుల యొక్క మరి ఓట్లు కూడా మరి అడిగి నెగ్గినటువంటి పార్టీలు క్రైస్తవులకు న్యాయం చేయాలని రాజకీయ పార్టీలు అందరినీ కూడా మేము కోరుతూ ఉన్నాం. అలాగే రెండవదిగా మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని ఆ హత్యకు మరి కారణాల్లో నిందితుడుగా మరి పాస్టర్ రంజిత్ ఓఫీర్ గారిని కూడా మరి టీవీ నైన్లో లోకల్ ఛానల్లో అది మరి తెలియపరుస్తూ ఉన్నారు. ఈ యొక్క మరి వివరాన్ని లేకపోతే రంజిత్ ఓఫీర్ గారి మీద చేస్తున్నటువంటి ఈ యొక్క తప్పుడు ప్రచారాలు మేము రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరఫున జాతి మరి జాతి అందరూ కూడా ఉన్నటువంటి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ వ్యక్తులందరూ నినాదాలు చేస్తూ ఖండిస్తూ ఉన్నారు. మరి పాస్టర్ రంజిత్ ఓఫీర్ గారు కూడా ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆయన యొక్క నినాదంలోని ఉద్దేశాల్లో ఉన్నారు. మానవత్వాన్ని ప్రేమించి, మత సామరస్యాన్ని ప్రేమించి, శాంతియుత జీవితాన్ని కోరి సమాజానికి ఎంతో సేవలు జరిగిస్తున్నటువంటి రంజిత్ ఓఫీర్ గారు మరి ఇలా ప్రవీణ్ పగడాల గారి యొక్క తలకాయ తీసుకురమ్మన్నారు అనేది చాలా దారుణమైనటువంటి మరి రిపోర్ట్ ఇస్తున్నారు. చాలా తప్పది. ఆ యొక్క మరి తప్పుడు ప్రచారాన్ని మీరు వెనకకు తీసుకోవాలని ఎవరెవరైతే మాట్లాడారో వారిని గురించి మేము ఖండిస్తూ మాట్లాడుతున్నాం. ఈ సమయంలో పిల్లరా, మన క్రైస్తవులందరూ మత సామరస్యం కోరి ఉన్నారు కాబట్టి మనందరం ఐక్యతతో మన జాతిని అలాగనే మన ఆంధ్ర రాష్ట్రాన్ని యొక్క మరి అభివృద్ధి కొరకు మనం పాటుపడే దిశలో ఈ శాంతి ర్యాలీ కొనగిస్తూ ఉన్నాం. శాంతి ర్యాలీని వర్ధిల్లింపజేయాలని కోరుతూ మరొకసారి పోలీస్ శాఖ వారికి అలాగే ప్రభుత్వం వారికి నిండు కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాం. జై RKP.
We want. We want.
అంటే ప్రవీణ్ పగడాల మృతి పట్ల రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకుని తొందరగా మాకు న్యాయం చేకూర్చాలని, న్యాయం చేకూర్చి సత్వరమైన న్యాయం చేకూర్చాలని ఈ సందర్భంగా రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ నేను ఈ విధంగా విజ్ఞప్తి చేస్తూ ఉంది.
కొంచెం చిన్నగా వచ్చాను సార్ రోడ్.
కాబట్టి ప్రభుత్వం త్వరగా స్పందించి ఈ విషయంలో క్రైస్తవులకు న్యాయం చేకూర్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అది నా పేరు పాస్టర్ కాశీ బాలయ్య, రాష్ట్రీయ ఆంధ్ర ఇండియా ప్రజాతంత్ర పార్టీ రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడు, కాకినాడ. అలాగే ఉమెన్స్ వింగ్ తరపు నుంచి సత్యవతి గారు మాట్లాడతారు.
రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరఫున ఉమెన్స్ వింగ్ తరఫున మరి మేము మాట్లాడుతున్నామండి. ఈనాడు మరి ప్రవీణ్ పగడాల గారి మరి మృతి పట్ల ఈనాడు క్రైస్తవ సమాజం అంతా ఎంతో దిగ్భ్రాంతిలో మరి ఉండిపోయారండి. ఎందుకంటే క్రైస్తవులు ఎవరికి అయినా న్యాయమే చేస్తారు, కానీ క్రైస్తవుల పట్ల ఈనాడు మత అనుకుంటూ భయంకరంగా ఏంటంటే క్రైస్తవులు మరి అన్యాయం మరి చంపుతూ క్రైస్తవ సమాజానికి పట్ల ఆ ఈనాడు ద్వేషం, విపరీత ద్వేషంతో మరి ఈనాడు హిందూ సమాజం అంతా ఎంతో క్రైస్తవ సమాజాన్ని మరి హింసిస్తున్న మరణిస్తూ ఉన్నారండి. అలాగే మేము మరి మాకు క్రైస్తవ సమాజానికి న్యాయం చేయాలని మరి వారిని మేము కోరుకుంటున్నాం.
అలాగే రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరఫున తరఫున
కాకినాడ క్రైస్తవ ప్రజలకి ప్రవీణ్ పగడాల గారి మరణం ఒక అనుపు కలిగించింది. ఎందుకంటే క్రైస్తవులు అంటే సౌమ్యం గలవారు, క్రైస్తవులు అంటే ఏమి అనరు అని ఒక నానుడి, క్రైస్తవులు అంటే గర్జించే సింహాలని ఖచ్చితంగా రుజువైంది. ఎందుకంటే ఒకరు చంపితే చంపించుకునే స్థితిలో మేము, ఎందుకంటే మనకు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ప్రతి మానవుడికి ఇచ్చిన హక్కు, బ్రతకడం మన హక్కు. ఇలాంటి హక్కును హరించేవారు ఎవరైనా ఉంటే మేము క్రైస్తవులమైనా సరే ఊరుకునే ప్రతి ఒక్కరు భారతదేశం అనేది దేశం. ఇలాంటి దేశంలో మత దేశాలు రెండు ఒకరినొకరు చంపుకుంటూ పోతే ఈ లోకంలో ఎవరు మిగలరు. పూర్వం ఒకప్పుడు క్రైస్తవులు కూడా అనేక మంది దొంగలు, వ్యభిచారులు, అనేక మంది నరహంతకులైన వారు క్రీస్తుని తెలుసుకుని వారి యొక్క స్వభావాన్ని మార్చుకుని సౌమ్యంగా మారారు. అంతేకాని క్రైస్తవులైన వారు నిద్రిస్తున్న సింహాల వంటి వారు. అటువంటి వారిని మీరు రెచ్చగొట్టకండి. ఎందుకంటే ఈ లోకంలో మనం బ్రతకాలంటే మేము మా మేము తెలుసుకున్నది మన మన పాప నిమిత్తం బలియ్యారు కాబట్టి ఆయనలాగా ఆయన స్వారూప్యంలోకి మారిపోవాలని మేము ప్రయత్నిస్తున్నాం. ఆ ప్రయత్నంలోనే మేము వెళ్ళిపోతున్నాం. కానీ ఉత్తినే చర్చిల మీద పడగొట్టి, చర్చిలు పడగొట్టి అలాగే అనేక మందిని చంపుతూ ఉంటే ఈసారి మాత్రం మేము చూస్తూ ఊరుకునేదే లేదు. ఎందుకంటే మేము దిగము, కానీ ప్రతిదీ కూడా మేము చట్ట ప్రకారం వెళ్తాం. గౌరవం మాకు చట్టం ప్రకారం చాలా గౌరవం ఉంది, పోలీసుల పట్ల మాకు గౌరవం ఉంది. కానీ ఈ అంశం మీద ఇప్పటికైనా సరే రాజకీయ నాయకులు స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి విషయంలో రాజకీయ నాయకులు స్పందిస్తున్నారు, ఈ విషయంలో ఎందుకు స్పందించట్లేదో మాకైతే అర్థం కావటం లేదు. రాజకీయ నాయకులు మా మీద మేము ఓటేయలేదు మీకు ఎందుకు అసలు మమ్మల్ని ఎందుకు అసలు ఎలా చూస్తున్నారు? మీరు కనీసం ఒక స్పందన తీసుకోవాలి కదా. ఒక మనిషి, సాటి మనిషి చనిపోతే మీకు ఏం న్యాయం లేదా? న్యాయం లేదా మీకు? మీకు బాధ్యత లేదా?
అటువంటి వారిని మేము కఠినంగా శిక్షించాలని ప్రభుత్వం తరపున మేము కోరుకుంటున్నాం. జై హింద్, జై R K P.
జై ఆర్కే.
We want We want.
Justice. Mike mike vehicle place vehicle.
ఇలాగ వచ్చేయండి అమ్మ.
దాన్ని చూపించి తెచ్చి.
ప్రజాగర్జన, ప్రజల ప్రజలందరూ ప్రేమను కోరుకునే ప్రతివాడు క్రైస్తవుడు. ఈరోజు మన సంఘాలకు వచ్చే వాళ్ళే క్రైస్తవులు అనుకుంటున్నాం. ఇంతమంది క్రిస్టియన్స్ నిలబడి ఏదైనా ఒక క్రైస్తవుడికి జరిగినప్పుడు పార్టీ కన్నా ప్రభువే ముఖ్యమని, పార్టీ కన్నా ప్రభువే ముఖ్యం. ప్రభువుకి వ్యతిరేకంగా మాట్లాడేది పార్టీయే కాదు. ఎంత క్రిస్టియన్ సమాజం.
సందర్భం వచ్చినప్పుడు మనకి బంధువే, సందర్భం వచ్చినప్పుడు మనకు పార్టీయే, సందర్భం వచ్చినప్పుడు మనకి నాయకుడే. ప్రభువుని ఎటకారంగా మాట్లాడినా, ప్రభువుకి వ్యతిరేకంగా మాట్లాడినా అన్ని పార్టీలు కలిసిపోతాయి, కులాలు కలిసిపోతాయని ఈరోజు కాకినాడ క్రైస్తవులు సమాజానికి ఒక సందేశాన్ని ఇచ్చారు. ఎప్పటికీ మనం ఇలాగా ఉండాలని, మనమే కాదు హైందవ సమాజం తరపున మనందరి సభలో అసలు రమణ కొంత మాట మనందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
చాలా సందేహాలు కాదు, అనుమానాలు కాదు, వాస్తవాలు అనేటువంటిది కాదు. ఆ క్షణంలోనే అందరికీ కూడా తెలిసిపోయినటువంటి వాస్తవం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విధానం. ఈ భారతదేశంలో హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా, బౌద్ధులైనా, సిక్కులైనా సరే వారి హృదయ ఆరాధన కోసం ప్రకృతిని భగవంతుడిగా ప్రేమిస్తూ మరి ఏ కార్యక్రమాలు నిర్వహణ చేసుకున్నా జాతీయ సమగ్రత కోసం ప్రపంచ దేశాల్లో ఆరాధనీయంగా ఉన్నటువంటి భారతదేశం, ఆ భారతదేశం యొక్క ఖ్యాతిని మరి ఈ రోజున నాశనం చేసేటువంటి వాతావరణంగా మతోన్మాదులు చేస్తున్నటువంటి దుశ్చర్యల్ని, దుర్మార్గాల్ని పౌరుడు కూడా బాధ్యతాయుతంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే మారపడి దానిలో సజ్జలుగా మనందరూ కూడా మాడి మసైపోయేటువంటి పరిస్థితి ప్రమాదం ఉంది. కాబట్టి ఆ యొక్క దుశ్చర్యలకు పాల్పడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా ఉక్కుపాదంతో అణచివేయాల్సినటువంటి అవసరం ఉంది. మతోన్మాదాన్ని పూర్తిగా ఈ యొక్క గడ్డ మీద బాధ్యతని ప్రతి పౌరుడు తీసుకోవాలి. అప్పుడే పార్టీగా చెప్పారు. కాబట్టి అందరూ కూడా ఈ మార్గంలో ముందుకు నడిచి మన సమాజాన్ని, మన యొక్క ఆరాధనని, మన యొక్క మతాన్ని, మన యొక్క కులాన్ని, మన యొక్క దేశాన్ని, మన యొక్క సౌభాగ్యాన్ని, మన మన చేతుల ద్వారా మనమే కాపాడుకోవాలని చెప్పి ఈ యొక్క నిరసన ర్యాలీకి సంఘీభావంగా పౌరుల సంఘం మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క పగడాల ప్రవీణ్ గారి హత్యోదంతం విషయంలో తుది వరకు కూడా న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగించాలని మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై భారత్.
యేసు ప్రభు అంటే ఎవరికి సువార్త ఎవరికి ద్వేషం? యేసు ప్రభు నాకు ఎటువంటి ద్వేషం లేదు. ఇంతమంది నైన్టీ ఎయిట్ పర్సెంట్ హిందూస్ ఈ విధమైన నినాదాన్ని కలిగి ఉన్నారు. రెండు శాతమే మత శక్తులు తయారు. గవర్నమెంట్ ఏం చేసింది ఏంటంటే నైన్టీ ఎయిట్ పర్సెంట్ సపోర్ట్ చేసి న్యాయం జరిగితే మేము ఉన్నాం, మాతో ర్యాలీలో పాల్గొంటుంటే తొంభై ఎనిమిది శాతం మంది హైందవులు, రెండు శాతం మంది మాకు రెచ్చిపోయి మా సువార్త నడవట్టు, మా సంఘాలను తగలబెడుతూ, మా సేవకులు చేస్తూ, చేస్తూ, వాళ్ళు ఒంటరిగా ఉండండి, మా గమనించారు ప్రభుత్వం, మేము ఒంటరిగా వెళ్తాం. ఒంటరిగా వెళ్ళిపోతా, ఒంటరిగా వెళ్తాం. మార్కెట్కి వెళ్ళొద్దా, బయటకు వెళ్ళొద్దా, ప్రకృతిని ఆస్వాదించొద్దా, ఒంటరిగా వెళ్తాం. ఒంటరిగా వెళ్ళొద్దా, ఒకడు, బండి మీద ఒకడు, రకరకాలుగా రకరకాలుగా దీన్ని తప్పు పట్టిద్దామని చేస్తున్నారు. మా ప్రభుత్వాలు నమ్ముతుంది, డిపార్ట్మెంట్ నమ్ముతుంది, ఎప్పటికీ సత్యమే గెలుస్తుంది, సత్యమే గెలుస్తుంది. నేనే మార్గమును సత్యమును జీవమునని చెప్పిన యేసుని నమ్ముతున్నాను. ఇంతమంది ప్రజానీక పక్షంగా ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నారు. రెండు శాతం ఉన్న హైందవులు చెప్పులు తొంభై ఎనిమిది మంది శాతం డిక్లేర్ చేసిన వాళ్ళని తప్పు పడుతున్నారు. ఆ ఇద్దరు శాతం మతోన్మాదులు పట్టుకొని ఎవరైనా సేవకుడిని కాల్ చేసినా, సంఘాన్ని కాల్ చేసినా.